రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు రాము, నేను మ్యాక్స్ కంపెనీ ఎంప్లాయీని. ఈరోజు వాయిలాల గ్రామంలో ఉన్నాము. డేట్ వచ్చేసి 22వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం. అన్న నమస్తేనా?
నమస్తేనా.
అన్న మీ పేరన్నా?
మద్దిలేటి.
ఏ ఊరన్నా మీది?
పల్లెటి.
అన్న మీరు ఏ వెరైటీ చూస్తున్నారన్న ఇప్పుడు?
వైశాలికి వచ్చినామన్నా.
వైశాలి అన్న. కంపెనీ ఏదన్నా ఇది?
మ్యాక్స్.
అన్న ఎట్లుందన్న ఈ వెరైటీ?
బాగుందన్నా.
బాగా అంటే ఎట్లన్నా మీ మాటల్లో ఒకసారి చెప్పండి అన్న.
అయినా కాపు కానీ చెట్టు కానీ బాగా అన్ని రకాలు కానీ మాకు నచ్చింది ఇత్తనం.
అంటే ఎట్లా కింద నుంచి పై వరకు ఉందా కాపు?
కింద నుంచి ఇట బుడాల కానుంటి మొత్తం ఎక్కడా గ్యాప్ అనేది లేదు కొమ్మలకి.
కొమ్మలకి. తెగులు పరంగా ఎట్లుందన్న ఇది?
తెగులు పరంగా అయితే ఏం గజ్జి గిజ్జి అయితే ఏం ముడత లేదు, బాగానే ఉంది చూడప్ప. మరి
బాగుందా? ఇంకా
ఇంకా బాగానే పట్టింది. ఇంకా చెట్టు అటు వరకు ఉంటే కాపు అటు వరకు తీసుకుంది. ఏమో నెక్స్ట్ మేము కూడా వేయాలనుకున్నాం, వేయాలనుకున్నాం చూడప్ప.
వేస్తారా అన్న మీరు కూడా? మీరు ఏ ఊర్లో చూస్తున్నారన్న ఇది పొలము?
ఇది వాయిలల్లా
వాయిలాలనా అన్న? జిల్లా ఏదన్నా?
గద్వాల.
గద్వాలనా? ఇది ఎకరా ఎన్ని క్వింటాలు రావచ్చనా?
40 వస్తుంది,
40 వస్తుందా? పక్కా 40 వస్తుందా అన్న?
పక్క 40 వస్తుంది.
మిగతా రైతులు కూడా వేసుకోదగిన వెరైటీనా అన్న ఇది?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు అన్న.
దీంట్లో ఇంకా మీకు ఏం నచ్చిందన్న?
మాకొక్కటే దీంట్లోన కాపు నచ్చింది సెట్టింగు.
కాపు అంటే ఎట్లన్నా?
ఇప్పుడు ఇటు నుండి ఇటు వరకు కింది నుండి పై వరకు కాపు కొమ్మ గ్యాప్ లేకుండా పట్టింది కదా. ఇప్పుడు దీన్ని చూస్తే మేము కూడా వేయాలనుకున్నాం.
ఈ తోట చూసి అన్న ఈ చెట్టు కూడా చూపి అన్న ఒకసారి, ఈ చెట్టు కూడా చూపి అన్న.
అది మా లెక్క. ఇంకా
ఇది ఒక్క చెట్టు అట్లా ఉందా, మిగతా చెట్లు కూడా అట్లనే ఉన్నాయన్న అన్నీ?
లేదన్నా మాతో తోట ఎక్కడన్నా చూసుకో, కింద నుండి పై వరకు కానీ నువ్వు ఎక్కడన్నా చూసుకో కింద నుంచి పై వరకు అట్టే ఉంది.
అన్న ఆ చెట్టు కూడా కొంచెం చూపి అన్న, మిగతా రైతులు కూడా చూస్తారు చూసి.
మనము ఇప్పుడు ఎందుకంటే రైతులు కదా పండించినాము. ఇప్పుడు పండించిన దాన్ని బట్టి నువ్వు ఏ చెట్టు లేపుకున్నా మనం ఒక్కడ చెట్టు కానీ ఫోటోలు కానీ కాదు, ఏ చెట్టు లేపినా కూడా ఇట్లనే ఉంది కాపు, ఇట్లనే ఉంది.
ఏ చెట్టు లేపినా అని కూడా ఇట్లనే ఉందా అన్న? వేసుకోదగిన వెరైటీనా అన్న ఇది?
కాపు అయితే మంచి కాపు వచ్చిందన్న వేసుకోవచ్చు, ఇత్తనం అయితే వేసుకోవచ్చు.
మంచి వెరైటీ. ఇంత కాపు పట్టినా కూడా అసలుకి ముడత అనేదే లేదు అసలుకి దీనికి.
వేరేటైతే ఇంత పట్టినా కూడా గ్యాప్ ఎక్కడ లేదు చెట్టు.
చెట్టు గ్యాప్ అనేది లేదు.
లేదు లేదు లేదు, గ్యాప్ లేదు. వేసుకోవచ్చు అన్న, ఇత్తనం వరకు అయితే వేసుకోవచ్చు, ఇత్తనం అయితే రిమార్క్ లేదు.
కాపు బాగుందిలే.
కాపు కానీ ఎక్కడన్నా ఒక పైన లాక్ వచ్చినా ఇట్లా కొమ్మ కానీ కాపు అనేది గ్యాప్ ఎక్కడ లేదు. చెట్టు అటు వరకు ఉంటే అటు వరకు మొత్తం కాయ తీసుకుంది,
హలో,
కింద నుంచి పై వరకు అయితే
పై వరకు
ఈడ ఈడ
కాపే ఉంది.
కాయ ఉందన్న.
ఈడ పోయే ఆంజనేయులు దాని కాడ నుండి వస్తాము.
ఇటు ఇప్పుడు పైన స్టెప్ వస్తే కూడా కాయ ఉందన్న. ఈ పింజ నిలబడితే కాయ మాయలేదు చెట్టు అది.
ఒకసారి ఈ చెట్టు కూడా చూపి అన్న, అట్లే చూపి.
బాగుందన్న. ఒకటికి ఇది బాగుందన్న.
వస్తుంది ఈ మధ్య చూద్దాం
ఎక్కడైనా చూసుకోవచ్చన్నా, ఒక్కటే చెట్టు కాదు. చేనాల తిరిగినా కూడా ఇదే కాపే, ఇదే కాపే ఉందన్న.
మొత్తం అటే ఉందిలే. మీ ఊర్లోనే మొత్తం అటే ఉంది.
చెట్టు గ్యాప్ లేదన్న. ఇటు ఇటు వచ్చిన పైన కూడా ఇప్పుడు ఇది కూడా చూడన్న గ్యాప్ ఉంది కదా, గ్యాప్ ఇది ఒక చెట్టుకు వచ్చేసి నీ కాయలు పట్టిందంటే ఇది మంచి ఇత్తనమే కదా, గ్యాప్ లేకుండా ఉంది.
ఆంజనేయులప్ప.
కింద పండు మాగి మళ్ళీ పైన స్టెప్ వచ్చి
మళ్ళీ పైన స్టెప్కి అట్లా మాయ లేకుండా పట్టింది కాయ.
కాపు మోయ లేకుండా పట్టింది.
వేసుకోవచ్చు అన్న ఇత్తనం అయితే, ఇత్తనం వరకు అయితే గ్యారంటీ గ్యారంటీ అన్న.
విత్తనం గ్యారెంటీ అన్న. కాయ
రైతు పండించే ఇత్తనం ఇది,
రైతు పండించుకోదగిన వెరైటీ.
ఈ వెరైటీ అనమాట. ఇది
అంటే ఈ వెరైటీ వేసుకుంటే రైతు లాస్ కాడు,
లాస్ట్ కాడు. ఒకటి రెండోది వచ్చేసి ఈ కాపు పట్టిందంటే కూడా దీంట్లో సగం వచ్చినా కూడా రైతుకి నష్టం అయితే లేదు, ఉండదు.
నష్టమైతే ఉండదు. ఈ వెరైటీ అయితే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అన్న రైతులు.
బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అన్న, వేసుకోవచ్చు,
ఓకే అన్న, thanks అన్న.
వేసుకోవచ్చు అన్న.